లోకాయుక్త ఆదేశాలతో ఆత్మకూరు చెరువు మరియు పంట కాలవల ఆక్రమణలను పరిశీలించిన ప్రత్యేక బృందం. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని చెరువు పరిధిలోని పంట కాలువలు మరియు చెరువు ఆక్రమణలకు గురి కావడంతో తమ పొలాలకు సాగునీరు అందక తీవ్ర ఇబ్బంది పడుతున్నామని ఆత్మకూరుకు చెందిన రైతులు మరియు రైతు నాయకులు లోకాయుక్తకు ఇచ్చిన ఫిర్యాదుతో దీనిపై ప్రత్యేక నివేదిక ఇవ్వమని ఇరిగేషన్ అధికారులకు లోకాయుక్త ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీంతో తిరుపతి నుంచి వచ్చిన irrigation chief engineer Varaprasad, Nellore superintendent engineer Deshnayak, Atmakur executive engineer Ravi, Atmakur tahsildar Padmaja Kumari, irrigation assistant engineer Ravikumar Reddy ప్రత్యేక బృందంగా ఈ పరిశీలన చేపట్టారు. పట్టణంలోని స్పార్క్ సిటీ ప్రాంతం నుంచి చెరువు వరకు కాలువలను, అలుగులను మరియు ఆత్మకూరు చెరువును బృందం పరిశీలించారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటు ఇరిగేషన్ మరియు రెవెన్యూ శాఖకు చెందిన సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈ బృందం ప్రత్యేక అధికారి అయిన చీఫ్ ఇంజనీర్ వరప్రసాద్ మాట్లాడుతూ ఆత్మకూరు చెరువు సాగునీటి పరిధిలో సాగునీటి కాలువలు ఆక్రమణలకు గురయ్యాయని, వీటి వల్ల తమ పంటలకు సాగునీరు ఇబ్బందికరంగా ఉందని ఇచ్చిన ఫిర్యాదుతో లోకాయుక్త ఇచ్చిన ఆదేశాలను అనుసరించి ఈ పరిశీలన చేశామని, వీటి వివరాలను లోకాయుక్తకు అందజేస్తామని తెలిపారు. వారి ఆదేశానుసారం తదుపరి చర్యలు చేపడతామని తెలిపారు. ఈ బృందం స్థానిక రెవెన్యూ మరియు ఇరిగేషన్ అధికారుల వద్ద ఉన్న రికార్డులను పరిశీలించారు.
ఆత్మకూరు చెరువు పంట కాలువలు మరియు సర్ప్లస్ కోర్సు ఆక్రమణకు గురైందన్న ఆరోపణలు వచ్చాయి. లోకాయుక్తలో పిటిషన్ వేసినారు. దాన్ని ఎంక్వైరీ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయమని సిఈగా, తిరుపతి సిఈగా నాకు లోకాయుక్త నుంచి మరియు ఈఎన్సీ గారి నుంచి ఆర్డర్స్ రావడం జరిగింది. దాని మీద ఈరోజు ఎంక్వైరీకి వచ్చినాం. మా ఎస్ఈ గారు దేశ్ నాయక్ గారు, తర్వాత తహసీల్దార్ గారు, ఈ గారు రవి, ఈ మా మిగతా స్టాఫ్ అందరితో కలిపి దాని పూర్వాపరాలు పరిశీలిస్తున్నాం. పరిశీలించి రిపోర్టు త్వరలోనే సబ్మిట్ చేస్తాం. తర్వాత వాయిదా లోకాయుక్తలో 7/7కు పోస్ట్ అయ్యింది. సో ఆ లోపల రిపోర్టు సబ్మిట్ చేసి ఈ నిజానిజాలు మీకు తెచ్చి లోకాయుక్తకు తర్వాత తగు చర్యల నిమిత్తం సబ్మిట్ చేస్తాం. మామూలుగా ఒక 2020లో వచ్చింది కంప్లైంట్. మీరు చెప్పేది కరెక్టే, బట్ టౌన్ పెరుగుతున్నందువలన కొంత పబ్లిక్ ప్లేసెస్ ఎక్కడుంటే అక్కడ కొంత ఆక్రమణలకు గురవుతున్న మాట వాస్తవమే. బట్ మేము రెవెన్యూ అండ్ పోలీస్ సహకారంతో మేము వాటిని గుర్తించి వెకేట్ చేయడానికి ప్రయత్నం.